Good afternoon sir. నా పేరు సుభద్ర, మాది కర్నూలు డిస్టిక్, ఎస్ఏ సోషల్. నేను ప్రిపేర్ అవుతున్నాను. కానీ ఫస్ట్ ఏది చదవాలి, ఓన్లీ టెక్స్ట్ బుక్ ఒకటి చదివి చదివినా కూడా దాంట్లో మనం ఏం చదువుతున్నాం అనేది అర్థం కావట్లేదు, గుర్తుండట్లేదు. కానీ ఒకసారి Venkat sir online classes app download చేసుకున్నాను. Venkat sir online classes test series conduct చేస్తున్నాడు సారు. అవి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఆ టెస్ట్ రాసినప్పుడు ఫస్ట్ 2 సార్లు ఇబ్బంది అనిపించేది. తర్వాత తర్వాత ఓహో ఎక్కడ చదవాలి, ఎక్కడ చదివితే మనం స్కోర్ ఎక్కువ చేసుకోగలుగుతాము, ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అనేది ఆ టెస్ట్ సిరీస్ సార్ క్లాస్ వినడం వల్ల చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా అందరూ Venkat sir online class app download చేసుకోండి, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. And sir Venkat sir online classes test series ఉంటుంది, అందులో నేను తీసుకొని జాయిన్ అయ్యాను. ఆ టెస్ట్ సిరీస్ రాసేటప్పుడు ఒక రోజుకి 2 రోజులకి మనకు అప్పుడు మనది మనకి అనేది ఇంప్రూవ్ అనేది బాగా తెలుస్తుంది. నేనైతే 75% ఇంప్రూవ్ అయ్యాను. సో మీరు కూడా Venkat sir online classes app download చేసుకొని ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనవి.